హలో అండి, మిమ్మల్ని బాగున్నారా? నేను మీ Sharada. Welcome to my channel Sharu's Everything. ఈరోజు ఈ వీడియోలో కేజీ చికెన్తో టేస్టీగా చికెన్ fry ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఎప్పుడు రెగ్యులర్గా మన ఇంట్లో చేసుకునే చికెన్ fry కాకుండా ఇలా ఒక్కసారి చికెన్ fry చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. దానికోసం ఒక కేజీ చికెన్ తీసుకుని నీట్గా క్లీన్ చేసేసుకుని అందులోకి కొంచెం పసుపు, టేస్ట్కి తగినట్టుగా సాల్టు వేసుకుని 2 స్పూన్ల కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నిమ్మరసం కూడా వేసుకుని ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే కనుక ఒక 1 అవర్ పక్కన పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా కూడా సరిపోతుంది. ఇప్పుడు 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత వెడల్పాటి బాండీ తీసుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని వేయించుకుందామండి. ఉప్పు మీరు చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో కూడా వేసాం కాబట్టి. సో ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక ఆనియన్స్, అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. పచ్చివాసన పోయాక ఒక అరగంట సేపు నానబెట్టుకున్న చికెన్ వేసేసుకుని ఉల్లిపాయలు అలాగే చికెన్ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ రకంగా రెండు కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి 10 మినిట్స్ అయితే మనం చికెన్ మగ్గించుకోవాలి. దీంట్లో మనం ఎటువంటి వాటర్ని యాడ్ చేయమండి. చికెన్లో వచ్చిన వాటర్ తోటే మనకి చికెన్ ముక్క అనేది మగ్గిపోతుంది. ఆ తర్వాత అందులోకి గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుందామండి. ఇందులో కరివేపాకు వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఆ తర్వాత 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని కొంచెం సేపు వేయించుకుందాము. ఆయిల్ రిలీజ్ అయ్యాక ఇప్పుడు చికెన్ ఫ్రైకి మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ మసాలా పౌడర్ అండి. ఇది ఒకేసారి కాకుండా 3-4 సార్లు కింద వేసుకుంటే దీని టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు నేను ఫస్ట్ ఒక స్పూన్ మసాలా పౌడర్ వేసి ఒక 5 మినిట్స్ అయితే వేయించుకుంటున్నాను. 5 మినిట్స్ తర్వాత రెండో స్పూన్ కూడా మసాలా పౌడర్ వేసి వేయించుకుంటున్నానండి. అలా ఒక 5-5 నిమిషాలకి ఒక్కొక్క స్పూన్ చొప్పున మసాలా పౌడర్ వేసి వేయించుకోవటం వల్ల ఈ చికెన్ fry టేస్ట్ బాగుంటుందన్నమాట. సో చెప్పాను కదా మీకు, రెగ్యులర్గా చేసుకునే చికెన్ fry కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుందని. సో ఈ రకంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఆ తర్వాత కొత్తిమీరను కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకుంటే చికెన్ fry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీకు ముక్కని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా ఉడికిందో, చాలా మెత్తగా ఉడుకుతుందండి. ఈ రకంగా కనుక చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని ఫ్రై చేయటం వల్ల. సో ఇది మీ ఇంట్లో వాళ్ళకే కాకుండా మీ అపార్ట్మెంట్లో అలాగే మీ పక్కింటి వాళ్ళు కూడా ఫ్యాన్స్ అయిపోతారండి ఈ చికెన్ ఫ్రైకి. అంత అరోమేటిక్గా ఈ చికెన్ fry వస్తుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇది సాంబార్లో కానీ రసంలోకి అలా సైడ్ డిష్ కింద చాలా బాగుంటుందండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.